Audio Jungle.
మాజీ సీఎం జగన్ని అగౌరవపరిచారనే వైకాపా నేత బుట్టా రేణుక వ్యాఖ్యలపై ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి స్పందించారు. తన రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు ఏ ఒక్కరి గురించి అగౌరవంగా మాట్లాడలేదని తెలిపారు. సీమ ప్రజలను మోసం చేసి, ఇబ్బందులకు గురి చేసి, తమ నీళ్లను, నిధులను, నియామకాలను కొల్లగొట్టిన వ్యక్తి ముద్దుబిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డేనని పునరుద్ఘాటించారు. గతంలో జరిగిన మహానాడులో జగన్పై హాస్యంగా మాట్లాడితే పగలబడి నవ్వి వైరల్ అయిన ఘనత రేణుకమ్మదని ఎద్దేవా చేశారు. మహిళను అగౌరవపరిచే బండబూతులు మాట్లాడే పార్టీలో ఉంటూ నీతి వాక్యాలు వల్లించడం మానుకోవాలని హితవు పలికారు.
మొట్టమొదటిగా వారు ఒక మాట మాట్లాడినారు. ఒక రెండు సార్లు మీరు గెలిచిన శాసనసభ్యుడిగా, ఎమ్మెల్యేగా మీకు కనీస గౌరవం ఒక మాజీ ముఖ్యమంత్రిని జగను గారు అని సంభవించకుండా, సంబోధించకుండా మీరు మాట్లాడారని చెప్పి చాలా పాపం చాలా బాధపడ్డారు బుట్టా రేణుకమ్మ గారు, గౌరవనీయులు వైసీపీ ఇన్ఛార్జ్ వర్యులు. ఇక్కడ నేను బుట్టా రేణుకమ్మ గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తిని రాయలసీమ ప్రాంతంలో, మా పశ్చిమ ప్రాంతంలో రాష్ట్రం గురించి మాట్లాడు, రాయలసీమ గురించి కేవలం మా పశ్చిమ ప్రాంతం రాయలసీమ గురించి మాట్లాడుతున్నా. ఈ యొక్క Gundrevula, R D S right canal, Vedavathi ఇలాంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులన్నింటినీ, జీవనాడులైనటువంటి ప్రాజెక్టులని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే, రాయలసీమ బిడ్డనని చెప్పి రివర్స్ టెండరింగ్ మీద మీరు సర్వనాశనం చేసి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తూ ఒక తప్పుడు ప్రాజెక్టును తీసుకొని వచ్చి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరూ తిరస్కరించి పదకొండు సీట్లకు కుదించి ఈరోజు మీ యొక్క హోదాని, మీ యొక్క గౌరవాన్ని ఏ రకంగా తీసుకొచ్చారో చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను ఎట్లా మాట్లాడాల్సి వస్తుంది ఒకసారి ఆలోచించుకోవాలి. రెండోది, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాల ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీ పార్టీలో నాయకులు ఏ రకంగా బూతులు తిట్టారు, ఏ రకంగా సంబోధించారు రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. రాష్ట్ర ప్రజలు చూసిన తర్వాత వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మీరు మర్యాదల గురించి, గౌరవం గురించి మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కేవలం ఈ రోజు నిజంగా చెప్తున్నా, మరొక్కసారి చెప్తున్నా, రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇన్ని ప్రాజెక్టులు నాశనం చేసి మా రాయలసీమ ప్రాంత రైతుల్ని, ప్రజల్ని ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఘోషకు గురి చేసిన వ్యక్తిని ఏ రకంగా గౌరవించాలి? మన ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుని నాశనం చేసిన వ్యక్తిని మీరు గౌరవిస్తారేమో. ఎవరు ప్రజలు గౌరవించడంలో, రైతులు గౌరవించడంలో, ఏ రకంగా గౌరవించలే. ఒకటి. రెండోది, జగన్ గారిని క్యాన్సర్ గడ్డ అన్నారు అని వారు మాట్లాడారు. మరి ఈరోజు ఒక డాక్టర్గా చెప్తున్నా, ఒక ప్రాంత అభివృద్ధికి పునాదులు వేసేటువంటి వ్యక్తుల్ని దేవుడుగా కొలుస్తారు. ఒక ప్రాంత అభివృద్ధిని ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద వారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. ఏమని? ఏడు వందల తొంభై ఐదు దగ్గర నుంచి లెవెల్ తగ్గించి నీళ్లు పోతే, మీరు సబ్జెక్ట్ స్టడీ చేయాలి కొద్దిగా దయ ఉంచి. ఎవరో రాసిస్తే చెప్పేటువంటి మాటలు చెప్పడం కాదు. గౌరవనీయులు బుట్టారేణుకమ్మ గారు, మిమ్మల్ని నేను గౌరవనీయులని ఎందుకు సంబోధిస్తున్నానంటే ఒక మహిళగా, ఒక ఇన్ఛార్జ్గా మీరున్నారు. కానీ ఈ ప్రాంతానికి తీవ్రమైన నష్టం చేసిన జగన్ని డెఫినెట్గా గౌరవించు. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ దేశంలోనే ఒక సీనియర్ రాజకీయవేత్తగా అపోజిషన్లో అధికారంలో ఉన్న రోజున ఉన్న వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడించినారు. ఒక రోజా గారు కావచ్చు, ఒక కొడాలి నాని గారు కావచ్చు, అదే రకంగా వంశీ గారు కావచ్చు, లేకపోతే పేర్ని నాని గారు కావచ్చు, మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడిన భాషకు మీరు ఈరోజు గౌరవం గురించి మాట్లాడి మాకు గుర్తు చేస్తున్నారంటే రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు గౌరవము సంబోధించడం అనే దాని మీద చాలా స్పష్టంగా ప్రజలందరికీ.